హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Bhargavi. Welcome back to my channel. ఈరోజు స్వీట్ తినాలనిపించి ఇలా ఈజీగా టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు కూడా ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా చేసేసుకోండి. సింపుల్గా పది నిమిషాల్లో అయిపోతుంది. దీంట్లోకి మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఒక టూ అండ్ హాఫ్ ఒక రెండున్నర కప్పులు బియ్యపిండి తీసుకున్నాను. ఇది ఇన్స్టెంట్ బియ్యపిండేనండి. దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అవసరమైతే మీరు అదొక కప్పు ఇదొక కప్పు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ నేనైతే గోధుమ పిండి తక్కువ తీసుకున్నాను. ఈ రెండు బాగా కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక పది నిమిషాల్లో ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దగ్గర దగ్గర ఈ ట్వంటీ డేస్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పాకం కోసం నేను ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒకవేళ స్వీట్ సరిపోదేమోనండి ఇంకొక హాఫ్ కప్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒక కప్ తీసుకున్నా సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లం కరిగే వరకు ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బెల్లాన్ని మొత్తం కరగనిచ్చుకోవాలి. పాకం ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. అడుగున ఏమన్నా కొంచెం ఉండలు ఉంటే ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పాకం అట్లాంటిది ఏమీ లేకపోయినా ఈ స్వీట్ పర్ఫెక్ట్గా టేస్టీగా బాగా కుదురుతుందండి. చూసారు కదా, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఈ విధంగా బెల్లం మొత్తం కరగనిచ్చుకోవాలి. చూడండి, ఎక్కడా ఉండలు లేవు, బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా ఒక హాఫ్ కప్ కూడా లేవండి, కొద్దిగా నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్ కూడా లేదు, అది కూడా ఇన్స్టెంట్ కొబ్బరి పొడి వేసుకున్నాను. ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న యాలకుల పౌడర్ కూడా వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్. ఈ ఇంగ్రీడియంట్స్లో మీకు ఏది నచ్చకపోయినా స్కిప్ చేసేసుకోవచ్చండి. సాల్ట్ అయితే కంపల్సరీ, యాలకుల పొడి, సాల్ట్, నువ్వులు కొబ్బరి పొడి వేసుకోకపోయినా స్వీట్ బాగుంటుంది. ఇలా మొత్తాన్ని కాసేపు ఒక టూ మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు కనుక పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకా కొంచెం పిండి మిగిలిందండి. నేను డైరెక్ట్గా పిండి మొత్తాన్ని వేసేయలేదు, కొద్దిగా ఒక హాఫ్ కప్ ఏమో మిగిలింది. ఈ కాసేపు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ ఆవిరికి ఆ పిండి ఇంకా కొంచెం తడిగా అవుతుంది అని మూత పెట్టేశాను. ఒక టూ మినిట్స్ తర్వాత చూశాను. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే పిండి కొంచెం ఉడికినట్టు అనిపించింది. ఇప్పుడు ఇదంతా నేను ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇంకా పిండి వేడిగానే ఉందండి. చూసారా కన్సిస్టెన్సీ ఎలాగుందో, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని కాసేపు మనం కలుపుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత అన్నా కలుపుకోవచ్చండి. నేనైతే కొంచెం గోరువెచ్చగానే ఉంది కలుపుకుంటున్నాను. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకేమన్నా చేతికి అంటుకుంటున్నట్టు ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా ఉండలు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలు చేసుకొని లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటే మిడిల్లో కొంచెం మందంగా ఉంటుంది కదండి, అది కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ పగుళ్ళు కూడా ఏమీ రాలేదండి. ఒకవేళ మీకు ఇలా చేసుకునేటప్పుడు చుట్టూ కనుక పగుళ్ళు కనుక వస్తే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా నేను అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను ముందుగానే. మిడిల్లో మాత్రం మర్చిపోకుండా మందంగా ఉంటుంది కదండి, మనం అలా ప్రెస్ చేసినప్పుడు మిడిల్లో ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని నేను ప్రిపేర్ చేసుకున్నాను. చుట్టూ పగుళ్ళు కూడా ఏం రాలేదండి. మీకు కనుక చుట్టూ పగుళ్ళు కనుక వస్తే వాటర్ కనుక అప్లై చేసుకొని చేస్తే పగుళ్ళు ఏమీ రావు. అలా అని టేస్ట్ ఏం మారిపోదు, స్వీట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ తీసుకున్న ఫస్ట్లో హై ఫ్లేమ్లోనే ఆయిల్ని వేడెక్కేదాకా ఉంచుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసుకొని ఇలా స్లోగా చేసి పక్కన పెట్టుకున్న ఇవన్నీ ఇలా డిప్ చేసుకోవాలి.
ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇలా ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలండి. లేదు అంటే పైన కలర్ చేంజ్ అవుతుంది, కానీ లోపల మాత్రం మనకి పిండిగానే ఉంటుంది. సో నిదానంగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఆయిల్ని ఇంకో గంటతో ఇలా తీసేసుకుంటున్నాను. అంతే అండి, ఒక్కొక్కటి స్లోగా ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసి మనం సర్వ్ చేసుకోవడమే. టెన్ మినిట్స్లో ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా స్వీట్ తినాలనిపించినప్పుడు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరినాయో మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు చెప్పండి. Thanks for watching. Like and subscribe my channel.